Praise the Lord, hallelujah. ప్రభుకి మహిమ కలుగును గాక. Happy Sunday. సంతోషకరమైనటువంటి శుభదినం ప్రభువుని ఆరాధించుట. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఈరోజు ప్రభు ఇస్తున్న మంచి వాగ్దానం, Good Promise చదువుకుందామండి. మొదట దినవృత్తాంతాలు రాసిన పత్రిక 17వ అధ్యాయం 14వ వచనం. నా మందిరమందును నా రాజ్యమందును నేను నిత్యము అతన్ని స్థిరపరచెదను, అతని సింహాసనము ఎన్నటెన్నటికీ స్థిరముగా ఉండునని అతనికి తెలియజేయుము. ప్రభుకి మహిమ, ప్రభుకి ఘనత కలుగునుగాక. ప్రవక్త అయినటువంటి నాతాను ద్వారా దేవుడు మాట్లాడుతున్నటువంటి చక్కటి విషయం ఈ ఉదయకాలమే. ఏంటది? ఎక్కడ మీరు స్థిరపరచబడతారు? నిత్యము స్థిరపరచబడతారు. సింహాసనము, ఘనత, హోదా ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి అని అంటే ప్రభు వాక్యం చెప్తుందండి, నా మందిరమందును. దేవుని మందిరమునకు వచ్చిన వారిని దేవుడు ఎప్పుడూ స్థిరపరుస్తాడు. దేవుని మందిరంలోనే స్థిరత్వం లేని వారు ఎక్కడా సరిగ్గా స్థిరత్వం ఉండదని ఇక్కడ వాక్యం అర్థం ఇస్తుంది. బిడలారా, ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. వ్యాపారంలో స్థిరం లేదా? తొణికిసలాడుతూ ఉందా? చదువులు జాయిన్ అయ్యారు కానండి పిల్లలు, అయ్యి బాబు ఉన్నంటున్నారండి, వచ్చేస్తున్నారండి కానీ, లేదా కొంతమంది ఇప్పుడు వరకు ఉన్న పరిస్థితిని బట్టి శరీరంలో ఆరోగ్యం నలతగా ఉండటాలు, వ్యవసాయంలో స్థిరత్వం ఉండదు. కొంతమంది అక్కడికి ఇక్కడికి ఇక్కడికి అక్కడికి అది కాదని ఇది, ఇది కాదని అది, ఏదో సామెత ఉంటుంది, పిల్లటండి ఏదో 6 ఇల్లులు తిప్పిందా, మరి 60 ఇల్లులు తిప్పిందా, తిప్పుతూ ఉంటారు. వారి జీవితాల్లో స్థిరత్వం ఉండదు, శాంతి ఉండదు, సమాధానం ఉండదు, ఆశీర్వాదం ఉండదు, ఘనత ఉండదు. చీప్ మెంటాలిటీ. అది చూసిన వాళ్ళు అలా అలాగా అన్నట్టు చూస్తాం. పైకేదో చాలా మంచోడండి, చాలా మంచిదండి అన్న, నువ్వే కూడా అదే పరిస్థితిలో ఉన్నావా? కొంతమంది ఆదివారం దేవుని మందిరం గడపడం మానేసి ఈ ఆలేదో ఇంత వస్తుందండి అంత వస్తుందని సంపాదన మీద పడి ఉంటారు. సంపాదించద్దని నేను అంటలే, కష్టపడద్దని అంటలే, కానీ ఆదివారం మాత్రం దేవుని మందిరంలో గడపాలి. అక్కడ అంటున్నాడు కదా భక్తుడు నాతాను గారు చెప్తున్నాడు దావీదు గారితో, నా మందిరమందును నా రాజ్యమందును ఏంటంటే రాజ్యం ఈ రాజ్యం కాదు, ఆ రాజ్యంలో కూడా. ఎస్, ఎప్పుడుంటారు ఆ రాజ్యం ముందు? ముందు మందిరం, నా మందిరం అన్నాడు ఇక్కడ. కొంతమంది అంటారు యూట్యూబ్ ఛానల్లో చూస్తున్నామండి, ఇదిగో మీరు ఎలా మాట్లాడుతున్నారు చక్కగానే, అలాగే వింటున్నామండి అని. నేను వినొద్దని నేను అంటలే. దూరదేశాలు ఉంటారు కొంతమంది, మందిరానికి వెళ్ళే పరిస్థితులు లేవు, కుటుంబ పరిస్థితులు, కొన్ని ప్రాంతాల్లో మందిరాలే లేవు. వాళ్ళు అటువంటి వారికి అంటే అనుకుందాం, నీకేంటి తల్లి, నీకేంటి తండ్రి గారు, తమ్ముడు, అన్నయ్య, సహోదరుడా, దేవుని మందిరం దగ్గరలో ఉంది, రండి, దేవుని మందిరం ముందు గడపండి, మీకు దేవుడు స్థిరత్వం ఇస్తాడు. స్టాండర్డ్ లేదు, స్టాండ్ ఉంటే చూడండి కొంతమందికి సరే కానీ ముందు దేవుని మందిరానికి రా. ఈ దినం నా ప్రభు తప్పకుండా అన్ని విషయాల్లో నా ప్రభు నిన్ను స్థిరపరుస్తాడు. అక్కడ అంటాడు, ఎన్నటెన్నటికి అతని సింహాసనము స్థిరంగానే ఉంటుంది. అంటే ఎవడ కదపడని అర్థం. నీ వ్యాపారమా, నీ ఆశీర్వాదమా, నీకు ఇచ్చిన ప్రభు ఇచ్చిన ఆశీర్వాదమా, ఆరోగ్యమా, ఎవడో కదపలేడు, స్థిరంగానే ఉంటారు. కొంతమంది మాటలో స్థిరం ఉండదు, వారి పద్ధతిలో స్థిరత్వం ఉండదు. దేవుని మందిరానికి వస్తే ఆయన వాక్యమే నిన్ను స్థిరపరుస్తుంది, బలపరుస్తుంది. చివరికి ఆయన రాజ్యమందు స్థిరపరచబడతారు. కాబట్టి ఈ వాగ్దానము మీకు మీ పిల్లలందరికీ చెందాలని మనసారా కోరుకుంటూ, నీవే కాదు కుటుంబంగా దేవుని మందిరంలో గడపండి. నా మందిరమందు అన్నాడు ప్రభు, దేవుని మందిరమందు నేను నిన్ను అతను స్థిరపరిచేదను. దేవుని మందిరంలో స్థిరత్వం ఉంటే అన్ని విషయాల్లో స్థిరత్వం ఉంటుంది. సింహాసనంలో నీకు ఇచ్చిన ఘనతలోన కొంతమంది అప్పటికప్పుడు మంచి పేరు వస్తుంది, పోతుంది. వై? ఎందుకని? కొంత పేరు, 4 రూపాయలు, నలుగురు స్నేహితులు, నలుగురు పనులు చేతి కిందకు వచ్చిన తర్వాత నాకు ఖాళీ లేదంటే మందిరాన్ని విడిచిపెట్టేస్తారు. మళ్ళీ తిరిగి వాళ్ళ బ్రతుకుల్లో వెనక్కి వచ్చేస్తారు. జాగ్రత్త, జాగ్రత్త. దేవుని మందిరంలో స్థిరంగా ఉండు, సమయానికి ఉండు, ప్రభువుని ఎక్కువ స్తుతించు. నీవు నీ కుటుంబం అన్ని విషయాలలో స్థిరపడును గాక. ప్రార్థన. మహాగణుడా, నీకు వందనాలు. ఈ బిడ్డలు మీరు దర్శించండి. ఈరోజు మాట్లాడు, నా మందిరమందు నా రాజ్యమందు అతను స్థిరపరచుదునని. ఎస్, మందిరంలో స్థిరత్వం ఉంటేనే అప్పుడు ఎన్నటెన్నటికీ సింహాసనం, ఎన్నటెన్నటికీ కృప, ఎన్నటెన్నటికీ నీవు ఇచ్చిన ఆశీర్వాదాలు, ఫలాలు, ధన్యతలు అన్నీ స్థిరంగా ఉంటాయి నాయన. ఆ రోజుల్లో నా తాను ప్రవక్తతో మాట్లాడిన దేవుడు ఈరోజు మాతో మాట్లాడు. నీ బిడ్డలు ఎవరెవరు ఏ పరిస్థితుల్లో ఉన్నారు? అవునయ్యా, ఇందు నిమిత్తమే మా బతుకులో స్థిరత్వం లేదు, ఎంత కష్టపడినా సిలిసెంట్ అయిపోతుంది. దేవుని మందిరాన్ని గడుపుదామని ఎవరైతే ఈరోజు తీర్మానం చేసుకుంటున్నారో తప్పకుండా వాళ్ళ విషయాలలో స్థిరత్వం కలుగునుగాక. కుటుంబంగా తోడుకి రండి. ఈ సన్నిధులు ఈరోజు తప్పకుండా వాక్యాన్ని విని దాని వెంబడి ప్రయాణం చేస్తూ స్థిరులై ఉందురుగాక. అస్థిరత్వం తొలగిపోవునుగాక. తప్పకుండా మేలు చేయండి, కనికరించండి. vagdhanam వారు వారి పిల్లల దూరస్తులందరికీ చెందునుగాక అని దీవిస్తూ yesu నామములో అడుగుచున్నాం తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా తోడే ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. రైతులని ఆలస్యం ఎందుకు? బయలుదేరండి, ప్రభు సన్నిధికి రండి, ప్రభు దీవెనలు పొందండి. God bless you.